ఫ్రెండ్స్, నేను ఇప్పుడు టమాటా రసం చేస్తున్నాను. అందులోకి కావాల్సింది టమాటా, చింతపండు. ఇవన్నీ నీట్గా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో ఒక 2 విజిల్స్ పెట్టేస్తాను. చూద్దాం రండి.
కట్ కాదు.
ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసేయాలి దీన్ని. 4 విజిల్స్ వచ్చాక బాగా 4 విజిల్ల తర్వాత 4 విజిల్స్ రావాలి, చూద్దాం. ఇలా మొత్తము మ్యాష్ చేసేసుకోవాలి. ఇది దీంట్లో మొత్తము వాటర్ తీసేసుకోవాలన్నమాట. ఇలా మ్యాష్ చేసుకొని ఇలా మొత్తం వేసేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ వేసుకుంటుంటూ మొత్తము మ్యాష్ చేసేసుకోవాలి. ఈ టమాటాను కూడా అలాగే పెట్టుకోవచ్చు. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కదా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు తీసేస్తాను అనమాట. ఇలాగే పెట్టుకొని దీన్ని ఎందుకో నాకు నచ్చదు, మొత్తం తీసేసి చూడండి ఇలా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం మ్యాష్ అయిపోతుంది చూసారా ఫ్రెండ్స్. అంతా ఇలా తీసేసాను రసం వాటర్ని. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు, పసుపు, కారము, ఉప్పు, జీలకర్ర పౌడరు, చక్కెర, వచ్చేసి వెల్లుల్లి, రసం పౌడరు, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఉల్లిపాయలు వేయాలి ఫ్రెండ్స్. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ఓకే, బాగుంటుందన్నమాట. ఉడకంగా ఉడకంగా టేస్ట్ వస్తుంది ఉల్లిపాయ. పసుపు, ఇప్పుడు వచ్చేసి కారం, ఒక 10 మినిట్స్ అలాగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఉప్పు కూడా వేసేసుకోవాలి తగినంత.
ఫ్రెండ్స్, ఇలా బాగా ఒక 10 మినిట్స్ ఉడికాక ఇప్పుడు చూడండి, అంత స్మెల్ అంతా వెళ్ళిపోయి ఉంటుంది, పచ్చి స్మెల్. దీంట్లో వచ్చేసి కొంచెం చక్కెర, కొంచెమే, ఎక్కువ వేసుకోవద్దండి, తీయగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర పొడి, తర్వాత వచ్చేసి చారు పొడి, ఇది బాగా ఇంకొక 5 మినిట్స్ ఉడికాక మళ్ళీ ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించాలి. వెల్లుల్లి పొట్టు తీయకుండా ఇలా ఒక 5 వెల్లుల్లిని బాగా దీంతో తీసుకొని ఇలా మ్యాష్ చేసుకొని 5 మినిట్స్ అయింది కదా ఇది. 5 మినిట్స్ తర్వాత ఇందులో ఇది వేసేయాలి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. కొత్తిమీర కరివేపాకు వేసేసి ఒక 5 మినిట్స్ ఫ్రెండ్స్ ఇలాగే మూత పెట్టేసేయాలి. ఒక 5 మినిట్స్. 2 టేబుల్స్ ఆయిల్ వేసేయాలి. జీలకర్ర, ఆవాలు, తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు, నెక్స్ట్ వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Subscribe.